ఈ 2026 సంవత్సరం అనేది మీనరాశి వారికి మిమ్మల్ని మీరు నిరూపించుకునే సంవత్సరంగా చెప్పుకోవాలి. మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకునే సంవత్సరంగా చెప్పుకోవాలి. ఈ సంవత్సరంలో మీరేంటి అంటే లైఫ్లో సెటిల్ అవ్వాలన్న కోరిక అనేది విపరీతంగా ఉంటుంది. అది ఫైనాన్షియల్గా కావచ్చు, ఫ్యామిలీ పరంగా చూసుకున్నా కూడా లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలన్న కోరుకుంటుంది. గడిచిన 3 ఏళ్లలో ఏంటంటేనండి, మీరు మీకంటే కూడా ఎదుటి వాళ్ళకి, మీ స్నేహితులకు వీళ్ళకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉండడము, మీకు సంబంధం లేకపోయినా మీరే వాళ్ళ సమస్యల్లోకి వెళ్ళి ఆ సమస్యలన్నింటినీ మీ నెత్తి మీద వేసుకుని అక్కడ నుండి మీరు కోర్టు కేసులోనో, పోలీస్ స్టేషన్లో కేసులోనో, లేదంటే అనారోగ్య సమస్యలను, ఆర్థిక సమస్యల వరకు తెచ్చుకుని ఉంటారు. తీరా ఎంత చేసినా కూడా మీకు ఒక అవసరం వచ్చినప్పుడు, మీకు ఒక ఇబ్బంది వచ్చినప్పుడు వాడు మీ దగ్గర లేకపోవడము, పైగా మిమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెడుతూ ఉండడంతో కాస్త బాధ కావచ్చు. ఏంటి నేను వాళ్ళ కోసం అంత చేశాను, బట్ ఈరోజు నాకు ఒక అవసరం వచ్చినప్పుడు వాళ్ళు నాతో లేరు అన్న బాధ అనేది మీలో ఎక్కువగా ఉంటుంటుంది. అక్కడి నుంచి మీకు ఒక రియలైజేషన్ అనేది వస్తుంది. అసలు మనుషులు డబ్బు ఉంటే ఎలా ఉంటారు, డబ్బు లేకపోతే ఎలా ఉంటారు, మనతో అవసరం ఉన్నప్పుడు ఎలా ఉంటారు, అవసరం లేనప్పుడు ఎలా ఉంటారు, ఇవన్నీ కూడా మీకు ఏలినాటి శని ఫస్ట్ ఫేజ్ అవగతమవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఏలినాటి శని సెకండ్ ఫేజ్ స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ నుండి ఏంటంటే సరే చేయాల్సింది ఏదో చేసాం, చేసాం తప్పులేయో చేసాం, అయిపోయింది. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి అయినా మనం లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలి, బాగా సంపాదించుకోవాలి అన్న కోరిక, అలానే సొసైటీలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలన్న కోరిక అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. మీరు కనుక కాస్త డిసిప్లైన్డ్గా హార్డ్ వర్క్ చేసినట్లయితే అటువంటి విషయాల్లో ఈ సంవత్సరంలో విజయవంతం అవుతాయనే చెప్పుకోవాలి. అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం 2026 ఆంగ్ల సంవత్సరంలో మీనరాశి వారికి జరగబోతున్న కొన్ని మేజర్ ఈవెంట్స్ గురించి తెలుసుకుందాం. అయితే ఇదేమి ఉగాది రాశి ఫలితాల వీడియో అయితే కాదు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది మీనరాశి వారికి 2026 సంవత్సరం అనేది ఎలా ఉండబోతుంది అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసమని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. 2026 సంవత్సరంలో మీనరాశి వారికి జరగబోతున్న మేజర్ ఈవెంట్స్లో అన్నింటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శని భగవానుడి యొక్క సంచారం గురించి. మీకు 11, 12 స్థానాలకు అధిపతైన శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలో మీ జన్మరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది ఏలినాటి శని సెకండ్ ఫేజ్ అవుతుంది. ఏలినాటి శని సెకండ్ ఫేజ్ అనేది ఎటువంటి ఫలితాలను ఇస్తుంది, ఎటువంటి ప్రభావాన్ని ఇస్తుంది అని చెప్పేసి నేను ఆల్రెడీ చాలా రీసెర్చ్ చేసి ఇన్ డీటెయిల్గా, ఇన్ డెప్త్గా ఒక వీడియో చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఇక 2026 సంవత్సరంలో శని భగవానుడు జూలై 27వ తేదీ వరకు కూడా మీనరాశిలో జన్మరాశిలో డైరెక్ట్ మోషన్లోను, అక్కడి నుండి డిసెంబర్ వరకు కూడా ఆయన వక్రంలోనూ సంచారం చేస్తుంటారు. మొదటి 7 నెలలు శని భగవానుడు డైరెక్ట్ మోషన్లో సంచారం చేస్తున్నంత కాలం కూడా మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది కాస్త ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ టైంలో ఏంటంటే విపరీతమైన స్ట్రెస్ అనేది ఉంటుంది. అది ముఖ్యంగా ఎలా ఉంటుంది అంటే అది కొన్ని సందర్భాల్లో శారీరకంగా ఇబ్బందులు అవ్వచ్చు, కొన్ని సందర్భాల్లో మానసికంగా ఇబ్బందులు, ముఖ్యంగా ఉద్యోగపరమైన విషయాల్లోనూ కుటుంబపరమైన విషయాల్లోనూ విపరీతమైన స్ట్రెస్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ ఎక్కువ మరీ ఏదో ఇబ్బంది పడతారని కాదు, కానీ ఎలా ఉంటుందంటే అనుకున్న టైంకి అనుకున్న పనులు పూర్తి కాకపోవడము, కాస్త ఆలస్యం అవుతూ ఉండడము, తద్వారా మీలో ఏంటంటే ఏదో తెలియని ఒక టెన్షన్ అవుతుందా లేదా అనే టెన్షన్, స్ట్రెస్ ఇవన్నీ కూడా బిల్డ్ అయ్యి కాస్త చిన్న చిన్న సమస్యలు ఇస్తూ ఉంటుంది. అలానే ఇక్కడ శని భగవానుడు జన్మరాశిలో సంచారం చేస్తూ 3, 7, 10 స్థానాలను ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ 2026 జనవరి 20 నుండి జూలై 27, 2026 మధ్యకాలంలో మీరు కాస్త స్థాన చలనాలు ఉండేందుకు కూడా ఆస్కారం ఉంది. అంటే ఇల్లు మారడం కావచ్చు, ఉద్యోగరీత్యా ఒక ఊరు నుండి వేరొక ప్రాంతానికి వెళ్తూ ఉండడం కావచ్చు, ఇట్లా జరిగే అవకాశాలు అనేవి కొంత ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అదే ఒకవేళ మీరు ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారనుకోండి, అటువంటి సందర్భాల్లో ఏంటి అంటే కాస్త దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్లతో కూడిన ప్రమోషన్లు ఇలాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొక సందర్భంలో ఏంటి అంటే ఇప్పుడు IT employees అనుకోండి, ఒక ప్రాజెక్ట్ నుండి ఇంకో ప్రాజెక్టులోకి చేంజ్ అవ్వడము ఇట్లా జరిగే అవకాశాలు కూడా కొంతమేర ఉంటూ ఉంటాయి. అలానే ఇక్కడ మనకి ఫారిన్లో వర్క్ చేస్తున్న వాళ్ళైతే కనుక ఈ టైంలో ఉద్యోగం కోసం ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి, అంటే ఒక సిటీ నుండి ఇంకో సిటీకి చేంజ్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ కూడా కొంతమేర ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఈ సమయంలో మీరు మాట తీరు విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. మీనరాశి వాళ్ళు అగ్రెసివ్గా కావచ్చు, లేదంటే యాటిట్యూడ్ కావచ్చు, ఇలాంటివి కొంత తగ్గించుకోండి. కొన్ని సందర్భాల్లో మీ మాట తీరు వలన చిన్న చిన్న ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం అనేది కొన్ని సందర్భాల్లో విపరీతమైన బద్ధకాన్ని ఇస్తూ ఉంటుంది. ఏ పని చేయబుద్ధి కాదు, ప్రతిదీ కూడా ఆలస్యం చేస్తూ ఉంటారు, పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. ఇటువంటి విధానంలో మీరుంటే కనుక ఖచ్చితంగా మార్చుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏలినాటి శని కావచ్చు, శని భగవానుడి యొక్క గోచారం కావచ్చు, ఎప్పుడైనా ఒక డిసిప్లైన్ లైఫ్ స్టైల్, ఒక హార్డ్ వర్క్ ఇటువంటివి మెయింటైన్ చేస్తేనే మీకు ఆ శుభ ఫలితాలు అనేవి వస్తాయి. అలా కాకుండా మనం బద్దకిచ్చామంటే అక్కడి నుంచి అది ఇంకా నెగిటివ్గానే తీసుకెళ్తూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఒక 45 to 50 minutes walking చేయడమో, ప్రాణాయామం లాంటివి చేస్తుండడమో, లేదంటే సరైన సమయానికి ఒక డిసిప్లైన్డ్ లైఫ్ స్టైల్ అనేది అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా ఏలినాటి శని అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది మంచి రెమెడీ కూడా చెప్పుకోవచ్చు. తర్వాత మనం మీనరాశి వారికి ఆర్థికపరమైన విషయాల గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి ఆర్థికంగా చూసుకుంటే ఈ సంవత్సరం అనేది చాలా వరకు బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం అనేది ఖచ్చితంగా ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. శని భగవానుడు జన్మరాశిలో సంచారం అనేది బద్ధకాన్నే కాదు, నేను ఆల్రెడీ చెప్పాను, హార్డ్ వర్క్ చేసే తత్వం కూడా ఉంటుంది. ఖచ్చితంగా అలా చేయగలిగితే చాలా మంచి సక్సెస్ వస్తుందని. కాబట్టి ఏంటంటే ఉద్యోగ రీత్యానో వ్యాపార రీత్యానో ఈ టైంలో మంచి ప్రమోషన్ రావడం కావచ్చు, బిజినెస్ ఎక్స్పాన్షన్ కావచ్చు, ఇటువంటి వాటి ద్వారా మంచిగా ధనాన్ని సంపాదించుకునే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలానే ఇక్కడ గురువు గారు మనకి 4, 5, 6 స్థానాల్లో సంచారం చేయబోతున్నారు. ధనలాభాధిపతి అవుతూ పంచమంలో సంచారం చేయడం అనేది మాత్రం చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తుంది. మంచి ధనాదాయాన్ని ఇస్తుంది. ఆకస్మిక ధన లాభాలను కూడా ఇస్తూ ఉంటుంది.
మన అవసరానికి తగ్గ డబ్బు ఇస్తూ ఉంటుంది. మన ఈఎంఐలు, లోన్లు ఇవన్నీ తీర్చుకోగలిగినంత డబ్బు అనేది మీకు ఈ టైంలో వస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా జూన్ నుండి అక్టోబర్ మధ్య కాలంలో మాత్రం ఫైనాన్షియల్గా మీనరాశి వారికి చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఏంటి అంటే 12వ స్థానంలో రాహు సంచారం జరుగుతూ ఉంది. 12వ స్థానంలో రాహు ఏంటంటే ఒకసారి విపరీతమైన ఖర్చులను ఇస్తూ ఉంటారు. అలానే ఇంకొకటి ఏంటి అంటే 12వ స్థానంలో రాహు యొక్క సంచారం అనేది కొన్ని సందర్భాల్లో అబ్రాడ్ ఇలాంటి వాటిలో ఛాన్సెస్ కూడా ఇస్తుంటారు. అంటే ఒకటి ఉద్యోగం రీత్యానో లేదంటే వ్యాపార రీత్యానో, ఇప్పుడు ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసేవాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళకి కానీ, లేదంటే IT projects చేసేవాళ్ళు కానీ, లేదంటే బీపీఓ ఇలాంటివి ఉన్నాయి కదా, సో అటువంటి వాళ్ళకి చాలా వరకు బాగానే యోగిస్తుంది. పనిలో రాహు ఉన్నప్పటికీ కూడా బాగుంటుంది. అలానే ఉద్యోగస్తులు అయితే కనుక ఈ టైంలో కాస్త అబ్రాడ్ ఛాన్సెస్ రావడము, లేదంటే ఇంటి నుండి చాలా దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు రావడము, ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఎంఎన్సీకి ఫారిన్కి ఏదో ఒక విధంగా కనెక్షన్ అనేది రాహు వల్ల వస్తూ ఉంటుంది. సో అది ఏ విధంగా వస్తుంది అనేది మీరు చేసే ఉద్యోగ వ్యాపార రీత్యా డిపెండ్ అయి ఉంటుంది. తర్వాత మనం ఉద్యోగం, వ్యాపారం వీటి గురించి తెలుసుకుందాము. ఈ సమయంలో శని భగవానుడు మీకు దశమాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటి అంటే కాస్త ఆలస్యంగా ఉద్యోగం వచ్చినప్పటికీ ఉద్యోగం అయితే వస్తుంది, చిన్న చిన్న ఇబ్బందులతో వస్తూ ఉంటుంది. ఇక్కడ మీకు శని భగవానుడు లాభాధిపతి, వ్యయాధిపతి. లాభాధిపతి అవుతూ దశమాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు అంటే ఉద్యోగం అయితే వస్తుంది, కానీ వ్యయాధిపతి అవుతూ దశమాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి కాస్త ఆలస్యాలతోటి ఉద్యోగం అయితే వస్తుంది. అంటే లైక్ ఇంటర్వ్యూస్కి వెళ్ళారు, ఫైనల్ రౌండ్ వరకు అయిపోయింది, మీకు నవంబర్లోనో డిసెంబర్లోనో ఏమండి లెటర్ ఇస్తామని చెప్తారు, జాయినింగ్ లెటర్, అదే జనవరికో కానీ రాదు. ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఉద్యోగం అయితే వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత చేతి వృత్తిదారుల వారికి ఈ టైం అనేది చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఎక్కువగా హార్డ్ వర్క్ చేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. ఎప్పుడు పడే కష్టానికంటే కొంచెం ఎక్కువగా కష్టపడాల్సిన సందర్భాలు అయితే ఉంటూ ఉంటాయి. అలానే ఈ సంవత్సరం అనేది జడ్జెస్కి బాగుంటుంది. ముఖ్యంగా ఎవరైతే కాస్త ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి జనవరి 20 తర్వాత నుండి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత న్యాయవాదులకు బాగుంటుంది, డాక్టర్లు కూడా బాగానే ఉంటుంది. ఎక్కువ కాంప్లికేటెడ్ కేసెస్ వచ్చే అవకాశాలు అయితే ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయి, లాయర్లకు కానీ డాక్టర్లకు కానీ. తర్వాత డ్రైవింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. తర్వాత కార్మికులకి, టెక్నీషియన్స్కి కూడా చాలా వరకు బాగానే ఉంది. రైతులకి మనం కుజుడు యొక్క సంచారాన్ని కూడా చూసుకోవాలి, అది మాస ఫలితాల్లో చెప్పుకుందాం. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే అబ్రాడ్కి వెళ్ళి ఉద్యోగాలు చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ సంవత్సరం చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఈవెన్ మీకు వచ్చే నార్మల్గా వచ్చే ఉద్యోగాలు కూడా ఇంటి నుండి దూర ప్రాంతాల్లో రావడం, అబ్రాడ్లో రావడం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, 12లో రాహు ఏదో ఒక విధంగా విదేశాలు వీటికి కనెక్ట్ అవుతుంటారని. కాబట్టి అబ్రాడ్ ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఒక్కోసారి ఇలా వెళ్ళినప్పుడే ఎక్కువ లాభాలను తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే మామూలుగా ఉండే ప్రాఫిట్స్ ఇన్కమ్ కంటే కూడా మీరు అబ్రాడ్ వెళ్ళినప్పుడు, లేదంటే ఇంటి నుండి దూర ప్రాంతాల్లో ఏదైనా ఎంఎన్సీ కంపెనీలోనో ఇలాంటి ప్రాజెక్టులకి స్టార్ట్ చేసినప్పుడే ఎక్కువగా ధనాన్ని సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీనరాశి వారు అటువంటి విషయాల్లో కాస్త ఎక్కువ ఫోకస్ చేయండి. తర్వాత మనం కుటుంబం వీటి గురించి తెలుసుకుందాము. కుటుంబం పరంగా ఈ సంవత్సరం చాలా వరకు బాగానే ఉంది.
కుటుంబాధిపతి అయిన గురువు గారి యొక్క సంచారం మీనరాశి వారికి 4, 5, 6 స్థానాల్లో జరగబోతుంది కాబట్టి అక్టోబర్ వరకు కూడా ఫేవరబుల్లే. కేవలం నవంబర్, డిసెంబర్ ఈ 2 నెలల్లో ఫ్యామిలీలో ఏదైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉండడానికి, లేదంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు రావడానికి, కుటుంబంలో ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ లాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి తప్ప జనవరి నుండి అక్టోబర్ ఎండింగ్ వరకు కూడా కుటుంబం పరంగా చాలా వరకు బాగానే ఉందని చెప్పుకోవాలి. ఈ టైంలో ఒక విధంగా మీకు ఫ్యామిలీ సపోర్ట్ లభించడము ఇలా జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత మనం ప్రేమ వ్యవహారాలు, సంతానము, వివాహము వీటి గురించి మాట్లాడుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంతానానికి సంబంధించిన విషయాల్లో ఈ జూన్ 2, 2026 నుండి కూడా చాలా ఫేవరబుల్గా ఉంది. ఆ టైంలో గురువు గారు పంచమ స్థానంలో సంచారం చేయడం అనేది మంచి సంతానాన్ని ఇస్తుంది, సంతాన భాగ్యాన్ని ఇస్తుంది, సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభించేలా చేస్తుంది, అద్భుతంగా యోగిస్తుంది. అలానే ఇదే టైం అనేది ప్రేమ వ్యవహారాలకు కావచ్చు, ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా చాలా ఫేవరబుల్గా అయితే ఉంటుంది. అయితే మరి జనవరి నుండి జూన్ వరకు పరిస్థితి ఏంటండి అంటే మార్చి నుండి కూడా కొంచెం పర్లేదు, కాకపోతే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలలు కూడా ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో ప్రేమికులు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో మాట పట్టింపులు ఎక్కువగా ఉండడము, అలానే కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న పొరపచ్చులు, మాట పట్టింపులు ఇలాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి. కాస్త ఏదో చిన్న చిన్న అంటే కాస్త సపరేట్ అవ్వడము, వారి నెల రోజులు 10 రోజులు మాట్లాడుకోకపోవడం ఇలా ఉండే సిచ్యువేషన్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. తర్వాత మనం వివాహం పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా వివాహపరమైన విషయాల్లో మాత్రం చాలా పాజిటివ్గా ఉంది. అయితే ముఖ్యంగా ఏంటంటే గురువు గారు కర్కాటక రాశిలో ఉచ్చ రాశిలో సంచారం అనేది మీకు అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది. అప్పటి వరకు ఏంటంటే చిన్న చిన్న డిస్ప్యూట్స్ తోటి సంబంధాలు కుదరడం ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి. బట్ జూన్ నుండి అక్టోబర్ వరకు కూడా ఎక్స్ట్రీమ్ పాజిటివ్ టైం అనేది మీనరాశి వారికి నడుస్తుంది. అలానే భార్యాభర్తల మధ్య మంచి దాంపత్య సుఖం ఉంటుంది. ఇక్కడ గురువు గారు మొదటి నుంచి కూడా అంటే మిథున రాశిలో సంచారం చేసినప్పటికీ కూడా ఆయన 12వ స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి అది మరలా బెడ్ ప్లెజర్స్ వీటిని తెలియజేస్తుంది కాబట్టి సో మొత్తం ఈ సంవత్సరం అంతా భార్యాభర్తలు చూసుకుంటే చాలా వరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కపుల్స్కి ఎవరైతే వివాహం అయిపోయిన భార్యాభర్తలు ఉంటారో వీళ్ళకి ఈ టైంలో మీ ఇన్లాస్ తోటి చిన్న చిన్న డిస్ప్యూట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాట తీరు విషయంలో మాత్రం మీనరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా కాస్త కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత కోర్టు కేసులు వీటి గురించి మాట్లాడుకుందాము. ఇక్కడ 6వ స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. 6వ స్థానంలో కేతు ఏంటి అంటే ఈ కోర్టు కేసులు కావచ్చు, లేదంటే అప్పులు కావచ్చు, ఇటువంటి వాటిని సపరేషన్ చేస్తుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అప్పులు తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈఎంఐలు ఉన్నాయి, ఇప్పుడే ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఆ టైంలో కట్టలేకపోయారు, వాడు మిమ్మల్ని విసిగిస్తున్నాడు. సో అటువంటివన్నీ కూడా ఈ సంవత్సరంలో సార్ట్అవుట్ చేసుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మీకు ధనయోగాలకు సంబంధించిన ట్రాన్సిట్ కూడా జరగబోతుంది గురువు గారి వలన, కాబట్టి బాగానే ఉంటుంది. అలానే కోర్టు కేసులు ఇలాంటి విషయాల్లో కూడా మీకు అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఏంటంటే 6లో కేతు యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి మీ శత్రువు లేదా ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి సెటిల్మెంట్లు చేసుకోవడము, చాలా విషయాల్లో మీకు అనుకూలంగానే ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో కోర్టు కేసులు ఇలాంటి వాటిలో పాజిటివ్గానే ఉంది. అలానే వారసత్వ ఆస్తులకు సంబంధించి మాత్రం కేసులు ఏమన్నా ఉంటే అవి కాస్త డిలే అయ్యే అవకాశాలు ఉన్నాయి. అష్టమ స్థానాన్ని శని భగవానుడు ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి కాస్త ఆలస్యాలతోటి ఆ వారసత్వ ఆస్తులకు సంబంధించి ఇలాంటి వాటిల్లో మీకు ఫలితం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఈ టైం ఏంటి అంటే మరలా తృతీయాన్ని శని భగవానుడు ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మీ బ్రదర్స్, కజిన్స్, సిస్టర్స్ ఇళ్ళతోటి చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటూ ఉంటాయి. సో ముఖ్యంగా ఏంటంటే ఈ వారసత్వ ఆస్తులు ఇలాంటి సమస్య విషయాలు ఉంటాయి కనుక అవి కాస్త ఆలస్యంగా ఫలితాలను తీస్తూ ఉంటుంది. మోస్ట్లీ మాటలతోటి సెటిల్మెంట్లు చేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. తర్వాత మనం ఆరోగ్యపరమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా చూసుకుంటే మీనరాశి వారికి ఈ సంవత్సరం శారీరకంగా కంటే కూడా మానసికంగా ఎక్కువగా ఇబ్బందులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. మోస్ట్లీ ఆఫ్ the time అంటే ఏ సమస్య వచ్చినా కూడా మీ స్ట్రెస్ వల్లే వస్తుందండి. ఎక్కువగా మీరు ప్రతిదానికి స్ట్రెస్ తీసుకుంటూ ఉండడము, ప్రతిదానికి ఎక్కువగా కంగారు పడిపోతూ ఉండడము, ప్రతిదానికి ఎక్కువగా ఆలోచన చేసేస్తూ ఉండడము, అక్కడి నుంచి అది కాస్త హెడేక్స్ అనో ఇట్లాంటి వాటిగా దారితీసే అవకాశాలు ఉన్నాయి. అలానే కొన్ని సందర్భాల్లో మాత్రం కాస్త ఆడవారైతే కనుక ఈ సంవత్సరంలో కాస్త గైనిక్ ఇష్యూస్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే పీసీఓడి, పీసీఓఎస్ లాంటి సమస్యలు కొంత తీవ్రతరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి దానికి సంబంధించి వైద్యం కావచ్చు, చికిత్స ఏదైతే తీసుకోవాలో అది తీసుకోండి. ఇంకా మామూలుగా అందరికీ తీసుకుంటే మన మీనరాశి వారికి ఈ టైంలో చిన్న చిన్న వాహన ప్రమాదాలు జరగడానికి కానీ, చిన్న చిన్న దెబ్బలు ఇలాంటివి తగలడానికి కానీ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డ్రైవింగ్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే కాస్త మోకాళ్ళ నొప్పులు, అందులోనూ అరికాలకి సంబంధించిన సమస్యలు ఇలాంటివి ఏమైనా కొంతమేర రావచ్చు. బట్ ఇవేవి కూడా సీరియస్ అయితే కావు. మరీ సీరియస్గా అయిపోయి ఏదో అయిపోతుందని లేదు, కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడాలి కాబట్టి చెప్తున్నాను. అంతవరకే. మోస్ట్లీ వర్క్ స్ట్రెస్ ఇలాంటివి ఎక్కువగా ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి ప్రాణాయామం కావచ్చు, ధ్యానం కావచ్చు, లేదంటే ఏదైనా కుండలిని యోగా, సిద్ధ యోగా ఇలాంటివి ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా చేసుకునే అవకాశం కలిగి చేయాలి. తర్వాత మనం ఆధ్యాత్మిక పరమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఆధ్యాత్మికంగా మాత్రం ఈ సంవత్సరం మీనరాశి వారికి అద్భుతంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. నాకు తెలిసి మీరు 2025 అక్టోబర్, నవంబర్ నుండి ఇలాంటి విషయాలు ఎక్కువగా శ్రద్ధ పెడతారని అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడి నుండే ఈ ట్రాన్సిట్ అనేది ఇంపాక్ట్ అయితే చూపిస్తుంది. ఈ టైంలో ఏంటంటే దేవుడి మీద భక్తి పెరగడం కావచ్చు, ప్రతిరోజు ఆలయాలకు వెళ్తూ ఉండడం కావచ్చు, లేదంటే అసలు గతంలో ఎప్పుడూ కూడా పూజలు చేయని వారు ఈ టైంలో మీరు పొద్దున్నే లేచి ఇళ్లలో పూజ చేసుకోవడం కావచ్చు, అలానే ఏదైనా మంత్ర సాధన చేస్తూ ఉండడం కావచ్చు, దేవుడి గురించి తెలుసుకోవాలన్న కోరిక ఎక్కువగా ఉంటుండడం, అలానే ప్రవచనాలు లాంటివి ఎక్కువగా వింటూ ఉండడం, లేదంటే కొన్ని సందర్భాల్లో ఆధ్యాత్మిక పాటలు వింటూ ఉండడం, ఇలా జరిగే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ 6లో కేతు యొక్క సంచారం కావచ్చు, జన్మరాశిలో శని భగవానుడి యొక్క సంచారం కావచ్చు, పంచమ షష్ఠ స్థానంలో గురువు గారి సంచారం, ఇలాంటి విషయాలు చాలా వరకు పాజిటివ్ రిజల్ట్స్ అయితే ఇస్తుంది. ఈవెన్ స్పిరిచువల్ ప్రోగ్రెస్కి ఈ టైం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. మీరు ఏదైతే ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నారో ఈ తర్వాత తర్వాత మీకు చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుందని కూడా చెప్పుకోవాలి. అలానే ఇంకొంతమంది అయితే ఏదైనా ఆలయాలకు వెళ్ళి సేవ చేయడం కావచ్చు, ఇట్లాంటివి జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఏదో ఒక విధంగా దేవాలయాలకి ఇటు వీటికి వెళ్ళే అవకాశాలు అనేవి మీకు ఎక్కువగా ఈ సంవత్సరంలో లభిస్తాయని చెప్పుకోవాలి. తర్వాత మనం ఇల్లు, వాహనం ఇటువంటి వాటి గురించి మాట్లాడుకుందాము.
జనవరి నుండి జూన్ మధ్యకాలంలో గురువు గారు మీకు మిథున రాశిలో 4వ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఇది గృహ వాహన స్థానం అవుతుంది, మాతృస్థానం అవుతుంది, విద్యాస్థానం అవుతుంది, సౌఖ్య స్థానం అవుతుంది. ఈ స్థానంలో గురువు గారి సంచారం అనేది మీకు చాలా ఫేవరబుల్గా ఉంటుంది. సొంతంగా ఏదైనా ఇల్లు కొనుక్కోవచ్చు, ఒక వాహనం కొనుగోలు చేయొచ్చు. ఆల్రెడీ ఇల్లు వాహనం ఏదో ఒకటి ఉంది, వాటికి ఏదైనా సమస్యలు ఉంటే వాటిని తీర్చుకోవచ్చు. అలానే మీ సుఖానికి సంబంధించి అంటే సరైన మంచం లేదు, మంచి మంచాన్ని తీసుకోవచ్చు. లేదు అంటే ఆఫీస్లో సరిగ్గా చేయలేదు, లేదు ఇట్లా మీ సౌఖ్యానికి సంబంధించి మీరు కంఫర్ట్స్కి సంబంధించిన విషయాల్లో కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టడము, అలాంటి విషయాల్లో మంచి కంఫర్ట్స్ పొందే అవకాశాలు అనేవి ఈ టైంలో లభిస్తాయని చెప్పుకోవాలి. అంటే ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఏదో ఒక విధంగా హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లో ఉంటుందని చెప్పుకోవాలి. అలానే గతంలో మీ అమ్మగారి ఆరోగ్యం కావచ్చు, మీ అత్తగారి ఆరోగ్యం కావచ్చు, ఏమన్నా వాటిలో సమస్యలు ఉంటే వాళ్ళకి సంబంధించి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవి కూడా ఈ టైంలో సార్ట్ అవుట్ అవుతాయని చెప్పుకోవాలి. తర్వాత మనం విద్యార్థుల గురించి తెలుసుకుందాము. విద్యార్థులకు చూసుకుంటే ఈ సంవత్సరం వరకు చాలా వరకు బాగానే ఉంటుంది. కాకపోతే చెప్పాను కదా, శని భగవానుడు జన్మరాశిలో కాస్త బద్ధకాన్ని ఇచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ బద్ధకాన్ని తగ్గించుకోగలిగితే చాలు. ఇక్కడ గురువు గారి యొక్క సంచారం అనేది సంవత్సరం అంతా కూడా మీకు ఫేవరబుల్గానే ఉంది. ముఖ్యంగా అక్టోబర్ ఎండింగ్ వరకు కూడా గురువు గారు 4, 5 స్థానాల్లో సంచారం చేయడం అనేది మాత్రం చాలా చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ అయితే ఇస్తుంది. ఎందుకంటే 4 అనేది విద్యాస్థానం, 5ను కూడా విద్యాస్థానంగా తీసుకున్నారు, తెలివితేటల స్థానంగా తీసుకున్నారు. ఈ రెండు స్థానాల్లో గురువుగారి యొక్క సంచారం చాలా బాగుంది కాబట్టి మోస్ట్లీ యోగిస్తుంది. చక్కగా కాంపిటీషన్స్లో వీటిలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న కోర్సులోనో లేదంటే క్యాంపసెస్లోనో మీకు ప్రవేశాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో విద్యార్థులకి చాలా వరకు బాగానే ఉంటుంది. ఈవెన్ అబ్రాడ్ ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక మనం రెమెడీస్ గురించి తెలుసుకుందాము. మీనరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా శివాలయాలకు ఎక్కువగా వెళ్తుండడం కానీ, గురుస్తోత్రాలు పారాయణ చేసుకోవడము, అలానే మీ దగ్గర దక్షిణామూర్తి స్వామివారి ఆలయాలు ఏమైనా ఉంటే వాటికి ఎక్కువగా వెళ్తూ ఉండండి. ఉదాహరణకి మనకు తెలుసు కోటప్ప కొండ ఒకటి ఉంది. సో మీకు దగ్గరలో అయితే కనుక వెళ్తూ ఉండండి, చాలా మంచిది. లేదంటే శివాలయాలకు వెళ్తుండండి. ప్రతి ఊర్లోనూ శివాలయం ఉంటుంది కాబట్టి చక్కగా శివాలయాలకు వెళ్తూ ఉండండి. అలానే గురువారం గురువారం ఉపవాస నియమాలు పాటించడం కావచ్చు, లేదంటే ఆ టైంలో గురుచరిత్ర అలాంటివి పారాయణ చేసుకోవడం కానీ చేస్తూ ఉండండి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఏలినాటి శని అనేది మీకు ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకం చదువుకోవడము, అలానే శని స్తోత్రాలు పారాయణ చేసుకోవడము, ప్రతి శనివారం కూడా శని భగవానుడికి శని ప్రీతిగా తైలాభిషేకాలు అవి చేసుకుంటూ ఉండండి, అన్ని విధాలు యోగిస్తుంది.
అలానే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన అంశము, మీనరాశి వారికి 12వ స్థానంలో ఈ సంవత్సరం అంతా కూడా రాహు యొక్క సంచారం జరుగుతుంది. 12వ స్థానంలో రాహు ఒక్కోసారి హాస్పిటలైజేషన్స్ కానీ, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ గొడవలు ఇలాంటి వాటిని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు దుర్గా కవచం కానీ దుర్గా స్తోత్రాలు కానీ చదువుకోండి.